భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది చదువుతే మార్చును నీ తలరాత. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది చదువుతే మార్చును నీ తలరాత. తెచ్చేదేమని అహమెందుకురా, పోతుందని ఆ దిగులెందుకురా. తెచ్చేదేమని అహమెందుకురా, పోతుందని ఆ దిగులెందుకురా. ఒట్టి చేతులతో ఈ భువికొచ్చావు, ఈ మట్టికి నువ్వు ఏమిస్తావు? నీవన్నది నీకేమున్నదిరా, అంతా నాదే అర్పింతుమురా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది చదువుతే మార్చును నీ తలరాత. తెల్లవారితే నేనంటావు, అంతా నాదని తలపోస్తావు. తెల్లవారితే నేనంటావు, అంతా నాదని తలపోస్తావు. తను నేనేనని భావిస్తావు, ఆ తలపులతోనే గడిపేస్తావు. తనువు విడిచితే ఏమవుతావు, తలుచుకున్నావా ఎప్పుడైనా? తెలుసుకోవ ఎన్నాళ్ళైనా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత. నేనంటే దేహము కాదు, నేనంటే ప్రాణము కాదు. నేనంటే దేహము కాదు, నేనంటే ప్రాణము కాదు. నాకంటూ రూపము లేదు, ప్రతి ప్రాణిగా నేనుంటాను. నేనంటే నీలో ఉన్న ఆత్మను తెలుసుకుంటే నీవే నేనవుతాను. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది చదువుతే మార్చును నీ తలరాత. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత.